ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు 11 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారు గొప్ప గత చరిత్ర కలవారని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీ యొక్క స్నేహితులొకరు తన వ్యక్తిగత వ్యవహారాల్ని పరిష్కరించుకోవడానికి మీ సలహా పొందడం జరగగలదు. మీ మత్తైన ఫాంటసీలను మీరిక ఎంత మాత్రము కలగనాల్సిన అవసరం లేదు. అవి ఈ రోజే నిజం కావచ్చు. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. ఈరోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చుగాక, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. కుటుంబ సభ్యుడితో కొంత టిప్ తర్వాత ఇంట్లో కొంత అసమ్మతి ఏర్పడుతుంది. కానీ మీకు మీరే శాంతింపజేయడానికి మరియు ఓపికగా ఉండడానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాల్ని ఎత్తివేయవచ్చు. మీ మంచి అలవాట్లతో ప్రజలు సంతోషిస్తారు. మీరు మీ ప్రేమని స్నేహితులకి తెలియజేయవచ్చు. మీరు సామాజిక సేవలో ఆసక్తిని కలిగి ఉంటారు. చిన్న ఒత్తిళ్లు మిమ్మల్ని ఆధిపత్యం చేయనివ్వద్దు. విద్యార్థులు ఈరోజు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ సలహాలతో ప్రజలు ప్రయోజనం పొందుతారు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.